Hello everyone, welcome to our channel. ఈరోజు మనం స్పైసీగా, ట్యాంగీగా, అలాగే రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చిల్లీ చికెన్ రెసిపీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది స్టార్టర్గా, స్నాక్గా, అలాగే సూపర్గా పనిచేస్తుంది. మరి ఎలా చేయాలో లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసేయండి. ముందుగా చికెన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. అందులో one tablespoon ginger garlic paste వేసుకోండి. అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలా కలపండి. ఇప్పుడు వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేయండి. చికెన్ని డీప్ ఫ్రై చేయడానికి ఒక గుడ్డు తీసుకున్నాను ఇక్కడ. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే one tablespoon rice flour కూడా వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం ఈ కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ యూజ్ చేయడం వల్ల మనకి చికెన్ డీప్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వరకు ఫుడ్ కలర్ తీసుకున్నాను, అది మీకు ఆప్షనల్. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ముందుని ఆయిల్ని మరిగించండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసులు మొత్తం అన్నీ ఇందులో లైన్ బై లైన్ యాడ్ మంచి రంగులో వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మంచి కలర్లో వచ్చేలా వేపుకోండి. చికెన్ ముక్కలన్నీ బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే బాగా చిన్న చిన్నగా కోసి పెట్టుకున్న గార్లిక్ కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఆనియన్ ముక్కలు కూడా వేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది చిల్లీ చికెన్కి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. అలాగే కాస్తంత కరివేపాకులు వేసుకోండి, అది ఆప్షనల్. అలాగే నాలుగు నుంచి ఐదు వరకు గ్రీన్ చిల్లీ ముక్కలు కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకోండి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు ఎన్ని రకాలైతే అన్ని రకాలు, గ్రీన్ అయినా రెడ్ అయినా ఎల్లో అయినా ఏ రకాలైనా సరే మీ ఇష్టం. నేను ఇక్కడ రెడ్ గ్రీన్ కలర్స్ తీసుకున్నానండి. అవి కూడా పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే one tablespoon dark soya sauce వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ వెనిగర్ని కూడా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. రెండు table spoon green chilli sauce కూడా వేసుకోండి. మీకు ఇంకా స్పైసీ కావాలంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. అలాగే షెజ్వాన్ సాస్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలపండి మొత్తం అంతా ఒకసారి.
క్యాప్సికమ్ ముక్కల్ని మరీ ఓవర్ కుక్ చేసేయకండి, అస్సలు బాగోదు. ఇక్కడ నేను కార్న్ స్టార్చ్ కూడా వేస్తున్నానండి, దానివల్ల మీకు పేస్ట్ అనేది థిక్ అవుతుంది. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ టూ టేబుల్ స్పూన్స్ అలాగే వాటర్ త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకున్నాక మీకు బాగా చిక్కబడినట్టయితే కొంచెం వాటర్ వేసుకుని బాగా కలపండి. చూసారు కదా, ఇప్పుడు చిల్లీ చికెన్కి సాస్ రెడీ అయిపోయింది. డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసులు అనేవి ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి సాస్లో. అంతే, ఎంత సింపుల్గా అయిపోయిందా కదండి, చాలా చాలా ఈజీ. ఇప్పుడు లాస్ట్లో గార్నిష్ కోసం కాస్తంత కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది.
మరి లేట్ ఎందుకు?
ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.